అమ్మా సీత, స్టవ్ మీద వేడి నీళ్లున్నాయి, దించేయి.
అలాగే అత్తయ్య.
అమ్మా, ఏమిటమ్మా సీత, చేతులు కలియా?
లేదు నాన్న, నా కర్మ ఇలా కాలింది.
అవే మాటలమ్మా. అయినా కోటీశ్వరుడి కూతురివి, నీకు ఈ వంట పని అంట్ల పని ఏమిటమ్మా? పుట్టి బుద్ధి ఎరిగాక నువ్వెప్పుడైనా వంటగదిలో అడుగు పెట్టావమ్మా?
అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది.
అమ్మా సీత!
నాన్న, చేతి మీద పడిన వేడినీళ్లకు నా కన్నీళ్లే వస్తాయి. కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుటి చుక్కలు వస్తాయని నాకు తెలుసు. నేను కోరుకునేది అదే.